మానకొండూరు మండల కేంద్రంలో బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు రాపాక ప్రవీణ్ మరియు బీజేవైఎం మండల అధ్యక్షులు బాషబోయిన ప్రదీప్ యాదవ్ ఆధ్వర్యంలో తిరంగ యాత్రను మానకొండూరు హనుమాన్ దేవాలయం నుండి తూర్పు దర్వాజా చౌరస్తా మీదుగా పల్లె మీద చౌరస్తా వరకు జై భారతమాత నినాదాలతో జాతీయ జెండాలతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హర్ఘర్ తిరంగా మండల కోఆర్డినేటర్లు అప్పాని తిరుపతి, కంది రాజురెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు రావుల శంకరాచారి, పూదారి రమణ, మండల ప్రధాన కార్యదర్శులు సొన్నాకుల శ్రీనివాస్, కత్తి ప్రభాకర్ గౌడ్, మండల ఉపాధ్యక్షులు శీలం కుమార్ యాదవ్, ఎదులాపురం అశ్విన్ తేజ, వ్యాట లక్ష్మారెడ్డి, కార్యదర్శులు నందగిరి బలరాం, ఆరేపల్లి సునందకుమార్, చొప్పరి అశోక్, కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు అడప రవి, ఓబీసీ మోర్చా మండల అధ్యక్షులు మార్కొండ రమేష్ పటేల్, ఎస్సీ మోర్చా మండల అధ్యక్షులు ఆర్ఎల్ శ్రీహరి, మహిళా మోర్చా మండల అధ్యక్షురాలు మార్కా సుమతి, నాయకులు మచ్చ రవీందర్, బుద్ధుల తిరుపతి, బొళ్ళ రఘు, కొండ్ర వరప్రసాద్, వైదా వైదిక్రావు, మడ్డి రాజు రాకేష్, పిట్టల అజయ్, కోటా శ్రావణ్ రెడ్డి, పతెం ప్రశాంత్, బండారి హరీష్, తంగళపల్లె సంపత్, దొంగల శ్రీధర్, పెంటా రమేష్, పనస ప్రసాద్, కొండ్ర హరీష్ పాల్గొన్నారు.
బీజేపీ అధ్యక్షులు రాపాక ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈరోజు తిరంగా యాత్ర ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామంలో విద్యార్థులతో, చాణక్య స్కూల్ విద్యార్థిని విద్యార్థులతో, అలాగే గ్రామ ప్రజలతో అందరినీ మమేకం చేసుకొని ఈరోజు తిరంగ యాత్రను ఏర్పాటు చేయడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి యాత్ర ఇది. ప్రజలలో దేశభక్తిని పెంపొందించడం కొరకు మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేయడం జరుగుతూ ఉన్నది. పల్లె పల్లెలో ప్రతి గ్రామంలో కూడా హర్ ఘర్ తిరంగా అనేటువంటి ఈ కార్యక్రమం ప్రతి ఇంటిపైన జాతీయ జెండాను ఎగురవేయాలనేటువంటి ఒక మంచి సదుద్దేశంతో ప్రజలలో ప్రతి ఇంటిలో కూడా దేశభక్తిని, ప్రతి పౌరుని లోపల కూడా దేశభక్తిని పెంపొందించడం కొరకే ఈ యొక్క ముఖ్య ఉద్దేశం పెట్టుకోవడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలను.